హాయ్ ఫ్రెండ్స్, మన నందమూరి అభిమానులకి హోలీ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో akhanda2 చిత్రానికి సంబంధించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచుతున్నాను. ఇంతకేమిటి అన్న విషయానికి వస్తే, నిన్న తమన్ తన యొక్క ట్విట్టర్లో ఒక మెసేజ్ని పెట్టడం జరిగింది. akhanda2 చిత్రానికి సంబంధించినటువంటి మెసేజ్ని పెట్టడం జరిగింది. అదేంటంటే, this is high అంటూ ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. లేటెస్ట్గా ఇటీవల సోషల్ మీడియాలో అఖండలోని సన్నివేశాన్ని పోస్టు చేసిన అభిమానులు akhanda2 మరో రేంజ్లో ఉండబోతుందని, సూపర్ డూపర్ హిట్ అవుతుందని, దీనికి తమన్ అద్భుతమైన సంగీతాన్ని అందించబోతున్నాడని సోషల్ మీడియాలో వైరల్ చేయటం జరిగింది. అది చూసిన వెంటనే తమన్ తన యొక్క ట్విట్టర్ ద్వారా this is high అంటూ రిప్లై ఇవ్వటం జరిగింది. అంటే akhanda2కి తమన్ ఎలాంటి మ్యూజిక్ ఇవ్వబోతున్నాడా అనే ఊహాగానాలు అద్భుతంగా పెరిగిపోతున్నాయి. మొత్తంగా akhanda2తో మరోసారి బాలయ్య బోయపాటి కాంబో బాక్సాఫీస్ వద్ద రికార్డులు తిరగరాయటమే కాకుండా ప్రభంజనాన్ని సృష్టించడం ఖాయమని, స్పీకర్లు పగిలిపోవటం ఖాయమని స్పష్టంగా చెప్పేస్తున్నది మా Mahanandi TV. అఖండ చిత్రానికన్నా akhanda2లో మాత్రం బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ చిత్ర విజయానికి కీలక పాత్ర పోషించబోతుందని మాత్రం స్పష్టంగా చెప్పేస్తున్నది మా Mahanandi TV. మరి పార్ట్ 2లో మ్యూజిక్ రిపీట్ ఎలా ఉండబోతుందని మాత్రం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. akhanda2 చిత్రం రిలీజ్ కోసం ఎదురు చూస్తున్నారు. దసరా పండుగ రోజున akhanda2 చిత్రాన్ని చూసేద్దాం, రికార్డులను బద్దలు కొట్టేద్దాం, ప్రభంజనాన్ని సృష్టించేద్దాం, జై బాలయ్య అంటూ నినాదాలు ఇచ్చేద్దాం.